జై శ్రీకృష్ణ. శ్రీమద్ భగవద్గీత ప్రథమోధ్యాయ. ఈరోజు ఒక దివ్యమైన శంఖధ్వని మాత్రమే కాదు, ఇందులో దాగి ఉన్నది ఆత్మవిశ్వాసం, ధర్మము మరియు జీవితం పట్ల భయాన్ని పోగొట్టే సంకేతం. ఈరోజు ఈ శ్లోకాలలో మనం తెలుసుకుందాం, ఎవరు ఏ శంఖం ఊదారో కాదు, వారి ఆత్మవిశ్వాసం ఎలా వ్యక్తమవుతోందో. ఇది నిశ్శబ్ద ధైర్యానికి ఒక సంగీత గీతంలాగా ఉంటుంది. ఇంతకుముందు మనం తెలుసుకున్నాం, శబ్దం చేసే వాళ్ళ ధైర్యం ఎలా ప్రదర్శించబడుతుందో. శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు ఎలా శాంతంగా దివ్యంగా శంఖాలను ఊది తమ సిద్ధతను తెలియజేశారో, ఇప్పుడు ఈ శ్లోకాలలో ఆ శంఖధ్వనిలో ఉండేటువంటి విశిష్టతల గురించి మనం తెలుసుకుందాం. భగవద్గీత ప్రథమోధ్యాయము 15వ శ్లోకము. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. హృషికేశుడు అంటే శ్రీకృష్ణుడు పాంచజన్య అనేటువంటి శంఖాన్ని ఊదాడు. అర్జునుడు దేవదత్త అనేటువంటి శంఖాన్ని ఊదాడు. భీముడు అంటే వృకోదరుడు పౌండ్రం అనేటువంటి గొప్ప శంఖాన్ని ఊదారు. ఇక్కడ ప్రతి శంఖానికి ఒక అర్థం ఉంది. ఈ పేర్లకు కారణం కూడా ఉంది. ఇక్కడ పాంచజన్యం అంటే శ్రీకృష్ణుడు సముద్రాసురుణ్ణి సంహరించి పొందినటువంటి శంఖం. ఇక అర్జునుడి శంఖం దేవదత్తం అంటే దేవతల వరంగా వచ్చినటువంటి శక్తి. భీముడిది పౌండ్రం అంటే శక్తివంతమైన శబ్దంతో శత్రువుల గుండెల్లో భయం పుట్టించేటువంటి శంఖం. ఇవన్నీ వ్యక్తిత్వాన్ని సూచిస్తాయి. శంఖం ఎవరిదైనా దాన్ని ఊదే ధైర్యము వారిలో ఉండేటువంటి విశ్వాసానికి ప్రతీకగా మనం చెప్పుకోవచ్చు. ఇక భగవద్గీతలో మొదటి అధ్యాయంలో 16వ శ్లోకం. అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోష మణిపుష్పకౌ.
అంటే కుంతి కుమారుడైనటువంటి యుధిష్ఠిరుడు అనంత విజయం అనేటువంటి శంఖాన్ని ఊదాడు. నకులుడు సుఘోష, సహదేవుడు మణిపుష్పకం అనేటువంటి శంఖాల్ని ఊదారు. యుధిష్ఠిరుని యొక్క శంఖం పేరు అనంత విజయం, అంటే అనేక యుద్ధాల్లో అజేయమైనటువంటి విజయం అనే అర్థం. ఇది కేవలం శబ్దం కాదు, అతని ధర్మనిష్టకు ప్రతీకగా మనం చెప్పుకోవచ్చు. ఇక నకుల సహదేవులు ఊదినటువంటి శంఖాల పేర్లలో సౌందర్యము, సాంత్వన, పరిశుభ్రత అనేటువంటి ఉన్నాయి. వీటన్నీ కలిసి పాండవుల యొక్క శక్తిని, ధైర్యము, ధర్మము మరియు క్రమశిక్షణగా ఇవన్నీ చూపిస్తాయి. ఇక మనలో చాలామంది జీవితంలో పని చేయకముందే నేను ఇది చేస్తా, నాకు అన్నీ వచ్చు అని పెద్ద పెద్ద మాటలు చెబుతూ ఉంటారు, చేస్తూ ఉంటాం. కానీ మన చేతల్లో ధర్మం కానీ లేకపోతే ఆ శబ్దాలు ఖాళీగా ఉండిపోతాయి. ఉదాహరణకి ఒక శ్రద్ధగల తాతయ్య గారిని తీసుకుందాం. జీవితం మొత్తం ధర్మంగా ఉండాలని ఆ తాతయ్య గారు పిల్లలకి చెప్తూ ఉంటారు. కానీ ఆయన ఆ యొక్క పిల్లలు మాత్రం అయ్యో తాతయ్య బోధలన్నీ పాతకాలం మాటలు అని చెప్పి తిరస్కరిస్తూ ఉంటారు పిల్లలు. ఒకసారి కుటుంబంలో పెద్ద సమస్యలో పడినప్పుడు ఆ తాతయ్య గారి ఇచ్చినటువంటి చిన్న సలహా వలన అంతా సరి అయింది. అప్పుడే తెలుసుకున్నారు ఆ పిల్లలు, నిశ్శబ్దంగా ఉన్న వారి మాటల్లో ఉన్న బలం ఎంత గొప్పదో. కాబట్టి ఈ శ్లోకాల్లో ప్రతి శంఖం ఒక శబ్దం కాదు, అది ఒక జీవన మార్గాన్ని సూచిస్తుంది. అలాగే వాళ్ళు ఊదినటువంటి శంఖాలుగా మనం ఊదలేము, కానీ మనం వినిపించేటువంటి మాటలు మాత్రం శాంతంగా, ధైర్యంగా ఇతరులకు ఉండాలి. ధైర్యం గొప్ప శబ్దాల్లో ఉండదు, అది మనం చేసేటువంటి నిష్కామ కర్మలో ఉంటుంది. ఇక రేపటి ఎపిసోడ్లో మనం తెలుసుకోబోతున్నాం. అదేంటంటే, మరికొంతమంది యోధులు తమ యొక్క శంఖాలు ఊదేటప్పుడు ఆ ధ్వని యుద్ధరంగంలో ఎలా ప్రతిధ్వనించిందో, భయాన్ని పుట్టించిందా లేక ధైర్యానికి మార్గాన్ని చూపించిందా అనేటువంటివన్నీ కూడా మనం రేపు తెలుసుకుందాం. ఈ ప్రవచనం మీరు వినగానే ఒక నిశ్శబ్ద మార్పు మీలో ప్రారంభమైందా? అలా అయితే ఈ యొక్క నేను చెప్పేటువంటి వాటిని లైక్ చేయండి, మీ ఆలోచనలు కామెంట్ చేయండి.
నా యొక్క ఈ యొక్క భగవద్గీత ప్రవచనాల కోసం BK Sharma Consultancy ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుద్దాం. జై శ్రీకృష్ణ, జై జగన్నాథ్.